శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ స్నానం సమర్పయామి. వస్త్రం
ఇంకేం లేదు, చేస్తానికి పెట్టాం ఈ పనులు. వీళ్ళకి తెలియదు కదా, ఒకసారి రావాలని అని చెప్పి తొలి ఏకాదశి కదా, మంచిదే కదా.
ఓం దక్షం జారావృణీమహే ధాతుం యజ్ఞ ఊర్ధ్వం జగాదుభేషజ షణ్హాస్తద్విపదే షణ్చతుష్పదే. ఓం శాంతిశ్శాంతిశ్శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వధారత్వా అత్యతిష్టదిశాం భవాత్ పునః తద్యత విరాజ అధిపూరుషః స వసంతో అస్యాసి రాజ్యం గ్రీష్మయత్నశ్చరద్దవి సప్త
ఇలా చూద్దాం.
పురుషం జాతమగ్రతః
ఏనమేవ అజయంత సాధ్యారుషయక్షయే తస్మాత్ తస్మాత్
సాధ్యారుషయస్వయే
కొద్దిగా కొద్దిగా జరగండి, లింగం కనపడలా.
జనకగోత్రోద్భవస్య మాన్యశ్రీ రాధాకృష్ణే నామధేయస్య సకుటుంబస్య ధర్మభక్తి సమేత సకుటుంబ సపరివారస్య సకల జనాన్నో సకలాయుర్వేద్యశోభలాభివృద్ధ్యర్థం కుదిమెండ గోత్రభవస్య గంగరాజ నామధేయస్య
ఏమ్మా మీరు చదివించుకుంటారా?
పాలవల్లి పాలవల్లి గోత్రం, పాలవల్లి గోత్రం.
కుటుంబస్య పాలవల్లి గోత్రోద్భవస్య మాలతీ నామధేయస్య నందీశ్వర గోత్రోద్భవస్య కుమారనాగ గంగాధర నామధేయస్య నందీశ్వర గోత్రోద్భవస్య యుగంధర నామధేయస్య సహకుటుంబస్య సపరివార సకలాయుర్వేద్యశోభలాభివృద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్యపూర్వక సకల రాజయోగ సర్వకార్య సానుకూల్యత అత్యంత శుభ పరంపర సకల కార్య సమృద్ధి పూర్వక శరీర ఆరోగ్య ఆయుష్య ఆలోచనాపూర్వక సర్వకార్య అనుకూల్యత సిద్ధ్యర్థం ఈ తులేకాదశి మహోత్సవ సమయే శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత భీమలింగేశ్వర స్వామి దేవత అభిషేక అర్చన పూజాం కరిష్యే.
మాలతి.
సంగరే క్షీరేణ స్నాపయామి. ఓం దక్షం యోరావృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపదే దైవే స్వస్తిరస్పునః స్వస్తిర్మానుషేభ్యః శంజదుష్పదే. ఓం శాంతి.
శాంతి శాంతి. శ్రీ బాలాత్రిపుర సమేత భీమలింగేశ్వర స్వామినే నమః. దివ్య శుద్ధోదక స్నానం. ఆపోహిష్టామయో భవత్సారం. అఖండ శివానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు. నమస్కారం. రుద్రాక్షమాలధారణం సమర్పయామి. నమస్కరోమి నమస్కరోమి నమస్కరోమి. ఓం నిధనవతయే నమః. ఓం నిధనవతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం పూజయామి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంధకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
భగవన్ విశ్వేశ్వరాయ
దూర్వశ దూర్వంధం why why ధూర్వో వయం వయం ధూర్వో వయం ధూర్వో వయం ధూపమాగ్రాపయామి.
ఆగ్రహయామి, దీపం దర్శయామి,
సాక్షాత్ దీపం దర్శయామి. సమర్పయామి. నైవేద్యం
నైవేద్యం
స్వరాధ్యం వైరాధ్యం పరమేశ్వరం మహారాజ్యమాధిపత్యం శ్రీమద్బాలాత్రిపురసుందరీ భీమలింగేశ్వర స్వామినే నమః. కర్పూరనీరాజనం సమర్పయామి. సామ్రాజ్య విరాజ్య లక్ష్మీరాజ్యశ్రయాముఖే మాతరం సృజామహే. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ.
శంకర
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశ
ప్రదాయనే ప్రచోదయాత్.
శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత భీమలింగేశ్వర స్వామినః పాదారవిందయో వేదోక్త సుగంధ దివ్య పరిమళ మంత్ర పుష్పాంజలిం సమర్పనుగ్రహ ప్రాప్తి సిద్ధ్యర్థం శ్రీమత్ బాలాత్రిపుర సుందరి సమేత భీమలింగేశ్వర స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ త్రిపుర భీమలింగేశ్వర స్వామినః పాదారవిందయో
తథాస్తు తథాస్తు తథాస్తు. ప్రతిష్టతే రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః సర్వకార్య అనుకూల్యత సకల భగవద్భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు.
వేల మెజార్టీ వచ్చిందా? వేయకుండానే అరవై మూడు వేల మెజార్టీ ఎలా వచ్చింది?
కళ్ళు పెడితే వస్తాయని చెప్పి అడుగుతానండి. మీరు చూపించిన ఏమన్నా ఉన్నాయా దాఖలే?
ఉన్నాయండి.
మధురైలో ఉంది ఒక
ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో చూపించచ్చు పింఛన్ ఆవిడకి వస్తుంది.
వస్తుంది చిన్నపిల్ల. ఓకే.
ఈ రోడ్డు మా కార్పొరేటర్ ఉన్నారుగా.
అందుకే మీరు పెట్టాం, అన్ని అన్ని పెట్టాం, అన్ని పెట్టాం.
ఈ రోడ్డు సిల్ట్, ఆ నీళ్ళు ఇందుట్లో రావాల్సింది, ఈ నీరు ఈ రోడ్డు మీద వెళ్ళిపోయి మునిగిపోతున్నాయి రోడ్లు.
పెట్టాం, చూసాం మేము, ఉంది
ప్రాబ్లం మెయిన్
ఫైల్ పంపించావు.
ఎస్టిమేట్ పెట్టాము, దీనేమో అట్లకి వెళ్ళిపోతుంది.
కరెంట్ స్తంభమా?
ఇది పంపులు వస్తే చాలా దారుణం అయిపోతుంది.
పని లేదా దీంతో? పని లేదా? తీసేద్దాం, ఇబ్బంది లేదు. ఆయన కూడా చేసుకో. అంటే ఆ మూడు సంవత్సరాలు తెంపలాలనే, మూడు సంవత్సరాలు తెంపలేదు, అందుకే ఇప్పుడు బయటికి తీసుకొచ్చాం గూట్లో నుంచి.
నేను తప్పుకోవాలండి. అది అది మరి కొట్రా.
అలాగే.
ఒక పక్క క్లీన్ చేస్తుంటే ఇంకా అక్కడ చూడడానికి ఏముంటది? అదే అన్న తీసేయమని చేసినట్టు ఉంది కదా.
ఏమండి, రోడ్డు చూడండి బాబు, మొత్తం దయ్యండి, మొత్తం డౌన్ అయిపోయిందండి.
చెప్పండి.
మొత్తం ఏరుకొచ్చేస్తుంది.
వస్తే నీళ్లు నిలవకుండా ఉండటం కోసం ఇప్పుడు వెరిఫికేషన్ వచ్చేసారి హైట్ చేద్దాం, సరేనా? మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఆ డ్రైనేజ్ మురికంతా వచ్చేస్తుందండి గుమ్మం.
తీస్తారు. తుఫాన్ అన్న ఉద్దేశంతో ఆపారు. ఈ రెండు రోజులు దోమలతో తీస్తారు.
డౌన్ అయిపోయి వెళ్తలేదు మొత్తం.
లేకుండా క్లియర్ అవుతుంది. వాటర్కి ఇబ్బంది అవుతుంది, అది బాగా బురదలో బురదలో నడాల్సి వస్తుంది. మన సిల్ట్ తీసే లోపు
అసలు ఇప్పుడు వరకు రాలేదు మేడం ఈ పొగ.
ఈ వారం రోజుల్లోపు తీస్తారు.
నలభై ఇంకా రాలే.
అలాగే అలాగే తీస్తారు.
ఆ నీళ్ళు అక్కడికి వెళ్ళి ఇటు ఇటు సగం అటు సగం వెళ్తున్నాయి, కంప్లీట్గా వెళ్ళట్లే. ఈ డ్రైన్ మాత్రం చాలా దారుణమైన మోసం.
ఆ అమ్మాయి దాకా.
చిరాకు చిరాకు తయారయ్యి అదిగోండి అలాగా.
ఇది కూడా ఇది మామూలు దీంట్లోకి వెళ్తుంది. డ్రైన్ ఉందా?
చెరువు అండి అది.
చెరువు
డ్రైన్ ఏం లేదు, ఇది పలవ అని చెప్పి పారుతాయి నీళ్ళు.
చెరువు
ఇప్పుడు కొంచెం వాటర్ ఉంది అసలు డ్రైన్ లేదు
ఇది మొత్తం
ముట్టుకోనేరుగా.
ఇదే మొత్తం
అవును, డివిజన్ కట్టింది సార్. డెబ్బై ఐదు లక్షలు అండి అవతలది, ఇది పాతిక లక్షలు.
ఒకసారి మాట దిగండి దిగండి.
ఆగరా బాబు, కంగారు పడుతున్నాం.
నీళ్ళ నుంచి ఇద్దాం. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మరి ఏలూరు నియోజకవర్గంలో స్పెషల్ డ్రైవ్లో భాగంగా మరి నలభై తొమ్మిదో డివిజన్ నలభై ఎనిమిది నలభై తొమ్మిది సుద్దబడి రోడ్డు, మరి ఇదంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది, నీళ్లు ఇక్కడ నిలబడిపోతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది.
నలభై ఎనిమిది నలభై తొమ్మిది.
ప్రజలందరూ కూడా వాళ్ళు ఏదైతే ఫోన్ చేయడం కానీ కొంతమంది వచ్చి చెప్పడం పిదప ఇక్కడికి వచ్చి ఇవాళ ప్రత్యక్షంగా చూడటం జరిగింది. ఆల్రెడీ దీని అన్నింటినీ కూడా మొన్న ఏదైతే ఊరంతా కూడా శానిటైజేషన్ డ్రైవ్ చేసిన దీంట్లో ఈ డ్రైన్లు కూడా పూడికలు తీసే దాంట్లో పెడతాం జరిగింది. అయినప్పటికీ కూడా దీంట్లో రోడ్డు అలాగే ఒక డ్రైన్ వెడల్పు చేయాలని వీళ్ళందరూ కూడా కోరారు. దాన్ని కూడా ఎస్టిమేషన్ వేయించమని చెప్పి మేయర్ గారికి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే ఉన్నాయో గత మూడు సంవత్సరాల్లో ఈ రోడ్లు కానీ డ్రైన్లు కానీ అశ్రద్ధకు గురవటం వల్ల ఇవన్నీ కూడా ఇప్పుడు రావటమే ఇమీడియట్గా వర్షాకాలం రావటం వల్ల వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏదైనప్పటికీ కూడా ప్రజలకి ఏ విధమైన ఇబ్బంది రాకూడదు, ప్రజలకు ఏ విధమైన వైరల్ ఫీవర్లు కానీ అలాగే ఏదైనా కలరా మలేరియా ఇటువంటి రాకుండా ఉండటం కోసం ముందుగా వర్షాకాలం రాంతోటే మేము అధికారంలోకి రాంతోటే వర్షాకాలం వచ్చింది కాబట్టి ప్రజలందరికీ కూడా ఇబ్బంది జరగని పరిస్థితుల్లో శానిటైజేషన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. అందులో భాగంగానే మరి కార్పొరేషన్ మేయర్ గారు కానీ హెల్త్ ఆఫీసర్ గారు కానీ అందరూ కూడా ఏదైతే ముందు చర్యలు తీసుకోవాలో అంటే ఎన్ని మూడు నెలల ముందు తీసుకోవాల్సిన ఎలక్షన్ రావటం వల్ల వాళ్ళ అశ్రద్ధ వల్ల తీసుకోకపోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు కూడా తుఫాన్ అవటం వల్ల నాలుగు రోజుల నుంచి పనులు ఆగినాయి కానీ లేకపోతే ఈ పాటికి ఈ కూడా జరగడం జరిగింది. ముందు చూపుతోనే ప్రతిదీ కూడా ఏదైతే పూడికలు తీయాలో, ఏదైతే కాలువలు వెళ్తుండగా ఉన్నాయి ప్లాస్టిక్ వ్యర్థాలు కానీ ఇవన్నీ తీసేయాలో అన్నిటి మీద చర్యలు తీసుకున్నాం. దానికి సంబంధించి టెండర్ కూడా పెరగడం జరిగింది. ఆల్రెడీ వర్క్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రానున్న వారం రోజుల్లో ఏలూరులో ఉన్న పూడికి తీతలన్నీ కూడా అయిపోవడం జరుగుద్ది. ఎందుకంటే వర్షం వాడటం వల్ల మళ్ళీ ఆ పూడికి తీసింది టాటర్ల మీద తీసుకెళ్ళాలి, డబ్బు వృధా అవ్వకూడదు, తీసిన పని సక్రమంగా అవ్వాలనే ఉద్దేశంతో మరి ఇరవై రెండు వరకు వర్షాలు అంటున్నారు. ఈ వర్షాలు ముగించి ఒక్క ఐదు రోజులు తెరిపేస్తే సరిపోద్ది. ఐదు రోజుల తెరుపులో ఈ పనులన్నీ కూడా అయిపోతే తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకానికి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం నిత్యం ప్రజల్లోనే ఉంటాం. ప్రజా సమస్యల మీద పోరాటం అనేది, అలాగే ఏదైతే ఆ సమస్యలు తీర్చవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అందుబాటులో ఉన్న నిధులతో వీళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అది మేయర్ గారు చెప్తున్నాం. మేయర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు కానీ కమిషనర్ గారు కానీ వాటి మీద తగు చర్యలు తీసుకుని తగు జాగ్రత్తలు తీసుకుని దోమలకు సంబంధించిన కానీ అలాగే ప్రజల ఆరోగ్యరీత్యా ఏది ఇబ్బంది ఉండక పెనాయిల్లో కానీ హెల్త్ ఆఫీసర్ గారు కూడా రోజు ఏదో ఒక డివిజన్, రెండు మూడు డివిజన్లు విజిట్ చేయడం జరుగుతుంది. ప్రతి చోటన ఏం జరిగింది అనేది ఆవిడ కూడా చూస్తుంది. ఆవిడ కూడా ఎందుకంటే ఈ వర్షాకాలం ఇబ్బంది రాకుండా ప్రజలు అనేక ఆశలతో ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. వాళ్ళకి ఇబ్బంది రాకుండా ప్రభుత్వం పని చేస్తుంది, తప్పనిసరిగా మాకు ఇది అందుబాటులో ఉంటుందనే ఒక నమ్మకాన్ని మేము కల్పించాలి. భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా సరే ఇదే విధంగా ఉంటుంది. ఇదేదో కొత్తగా మొన్న ఎన్నికయ్యాం కాబట్టి రావటం అనేది కాదు. నిత్యం ఎప్పుడైతే ఏదైతే పని ఉందో, ఏదైతే సమస్య ఉంటుందో ఆ సమస్య దగ్గర తప్పనిసరిగా మేము ఉండి ఆ సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజున గౌరవ శాసనసభ్యులు వారు అట్లాగే స్థానిక నలభై ఏడవ డివిజన్, నలభై ఎనిమిదో డివిజన్, నలభై ఎనిమిది నలభై తొమ్మిదో డివిజన్లో ఉన్నటువంటి స్థానికులు, నాయకులు, గౌరవనీయులు చోడే వెంకటరత్న గారు, మేమందరం కూడా నలభై ఎనిమిదో డివిజన్, నలభై తొమ్మిదో డివిజన్లో మరి గత నెల రోజుల నుంచి వర్షాలు పడుతున్న సందర్భంగా కారణంగా మరి ఇక్కడ డ్రైన్లన్నీ పొంగటము, అట్లాగే రోడ్ల మీదకి నీళ్లు రావటము, మరి కాలువల్లో పేరుకుపోయినటువంటి చెత్త చెదారంతో సిల్ట్ తీపిలేదని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా శాసనసభ్యులు వారికి మరి వచ్చి విన్నపించుకోవడంతో మరి ఈ రోజున మరి సడన్గా ఎమ్మెల్యే గారు అట్లాగే మేమందరం కూడా ఈ డివిజన్లో పర్యటనలు ఉదయం నుంచి చేస్తున్నాము. మరి స్థానికంగా ప్రజలందరూ కూడా వర్షాల్లో మరి రోడ్లు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి, డ్రైన్లు కూడా కొంచెం నీళ్లు వానలు పడుతున్నాయి కాబట్టి సిల్ట్ తీసే కార్యక్రమం కూడా చేపట్టమని చెప్పి అడగడంతో మరి శాసనసభ్యులు వారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారికి అట్లాగే ఎంహెచ్ఓ గారికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి గత వారం రోజుల క్రితం మరి ఏలూరులో కొత్తగా మరి ఫాగ్ మిషన్లు కానివ్వండి, అట్లాగే మరి స్ప్రేయింగ్ మిషన్లు కానివ్వండి కొనుగోలు చేయడం జరిగింది. ప్రతిరోజు కూడా మనకి కొత్తగా కలిసినటువంటి ఏడు పంచాయతీల్లో మరి స్ప్రేయింగు అట్లాగే ఈ ఫాగింగ్ కూడా చేస్తున్నాము. మరి ఈ రోజు నుంచి కూడా ఎక్స్ట్రా స్పెషల్ డ్యూటీస్ వేసి మరి ఇంకా ఇప్పుడు తుఫాను వస్తుందని చెప్పడం జరిగింది. ఇరవై రెండో తారీఖు వరకు తుఫాను ఉంటుంది కాబట్టి ఈ వారం రోజులు కూడా స్ప్రేయింగ్ చేసే కార్యక్రమం ఏలూరు అంతా కూడా చేపడతాము. మరి అట్లాగే సిల్ట్ తీయడానికి నలభై లక్షల రూపాయలు ఎస్టిమేట్లు చేసి టెండర్లు వేసి టెండర్లు పిలవడం కూడా జరిగింది. మరి ఒడ్రు సంఘం వారికి నలభై లక్షల రూపాయలు వచ్చినాయి. ఇరవై రెండో తారీఖున వర్షాలు తగ్గిన తర్వాత సిల్ట్ తీసిన రోజునే ట్రాక్టర్లు పెట్టి ఎత్తే ఎత్తేసే కార్యక్రమం కూడా చేయమని చెప్పి శాసనసభ్యులు వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే ప్రజలందరూ కూడా మరి వానాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మరి ఎవరు కూడా అనారోగ్యం పాలవకుండా అట్లాగే పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ వహించాలని చెప్పేసి మేము సూచనలు చేస్తున్నాం. కార్పొరేషన్ పరంగా మరి అనేక చర్యలు తీసుకోమని చెప్పి శాసనసభ్యులు వారు, గౌరవ మేయర్ గారు అందరం కూడా చెప్పడం జరిగింది. అధికారులకు కమిషనర్ గారు, ఎంహెచ్ఓ గారు ప్రతినిత్యం కూడా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల అవసరాలని తీర్చమని చెప్పి మరి శాసనసభ్యులు వారు, మేయర్ గారు చెప్పడంతో పాటు వీళ్ళు మరి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.